ప్రార్థన నేను చేయమనింది. వాడు ఏం చెప్పాడు చెప్పారంటే శుక్లం పడతారన్నమాట. గబ్బురా చెప్పా.
ఉండపో చెప్పేస్తుందా? ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? అత్తల వితల వతల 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 ఎవరు వచ్చిన మేలు చేయరంటప్ప.
ఏందిరా ఏం చెప్పాడు? మాటలు కరెక్ట్గా చెప్పు.
ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? అంగ వింగ కాశ యా డాక్టర్ వచ్చిన మేలు చేయలేంటప్ప స్వామి.
ఏమో నీకు ఏ డాక్టర్ వచ్చినా మేలు చేయలేదన్నా. మన వాడుకుంటే పట్టణమన నాటు వైద్యులు గలరు, వారికి వచ్చిన ఇక్కడే రోగమును నయమి చేపించదును.
పట్టణమున అవును చేపించదవు.
ఇప్పుడే నీవు వెళ్ళి వాడిని తోడుకొనిరా.
వెళ్ళి తోడుకొని
నమస్కారం పో రెడ్డారు.
బాగానే ఉన్నావు కదరా,
సందవేళ నుంచి బాగానే ఉండ, నాకేం సమ్మె?
జ్వరం వస్తుంది బాగలేదు అని చెప్పాడు.
వాడిని అమ్మ యానా కొడుకు నీకు చెప్పిందా?
ఓయ్ ఏమిరా
అయ్యో ఈ పిల్లోడు అయితే మా ఇంటి దాకా వచ్చిండు పో.
లే వచ్చిండారా? మరి ఎందుకు రాలే?
వాడి ఇంటి దాకా వచ్చి అప్ప పిలుస్తాండర్రా అప్ప పిలుస్తాండర్రా అని. అప్ప అంటే వాళ్ళప్పుడేమో అని నేను గమ్మున అయిపోతే
ఏమిరా రాఘవరెడ్డి పిలుస్తున్నారు అని చెప్పలేదా?
నాకు చెప్పిండ్లా చెప్పిండ్లా.
చెప్పలేదా?
పాయిలే కాసింతుండే మైసూరు పూ కజీ బాయ్. చిన్న గిన్నం పెట్టించుకో, రెడీగా ఉంటుంది.
మంత్రి, నేను సభాముఖానికి చేరవచ్చుకున్నాను.
అప్పారెడ్డి
కావున ఈ యొక్క రెడ్డి వారి పరిపాలనా విధానం నీకేమైనా తెలిసి ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలిసినప్పా.
అలాగే ఆలకించబడరా.
సరే.
ఆహా, అటు ఒక్క సమయమందున రాఘవల్ల పాల్గొండ పరిపాలన చేసే రాఘవల్ల రాఘవరెడ్డి భార్య కలదు మామ దొరస. రాఘవరెడ్డి పేరు చెప్పుతో ఓలుగుండ పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగరురా. ఎవరు మహమ్మదే?
అప్పారెడ్డి గారు ఓలగొండ
ఉత్తర దేశం ఓలిగుండ ఓలిగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి అంటున్నారు.
రాఘవరెడ్డి
అటువంటి రాఘవరెడ్డి భార్య కలదు.
భార్య గలదు.
నా భార్యను సాగినాగు.
అవునప్పా.
ఏ రాఘవరెడ్డి పేరు చెప్పగా ఓలిగుండ పరి పట్టణమున పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగుతామనవలడు.
చెప్పగా పట్టణమున కూడా ఎలా వాసనేమో.
రెడ్డి వారు వస్తున్నారంటే భయము.
రాఘవరెడ్డి వస్తానాడంటే పాలు తాగే పిల్లలు కూడా పాలు మర్చిపోవాల్సిందే. ఇప్పుడు మామూలుగా వచ్చిన భాషల్లో
ఉత్తర భాషలే
నాకు ఈ పని ఉందిలే, రే, చాలురా. అంత చేసి తినాలంటే నా ప్రాణం ఒప్పుకోదు. నేను రిజైన్ చేసేస్తాలే.
ఏయ్,
కుదరదా?
నువ్వేం మాట నువ్వు అనిందే?
లే, ఏం అక్కడే ఉంటారా ఇటుకు? ఇవన్నీ
ఎవడు కొట్టలే, ఈడు కొడుతున్నాడు.
పాలు తాగే పసిపిల్లలు కూడా పాలు తాగటం మనవలను.
ఉమ్. రాఘవ రెడ్డి వస్తున్నాడంటే అంత భయం. సరేనప్పా, ఉండగా
ఇదిలా ఉండగా అది నువ్వు కాక ఇంకో తెలుపుతున్నాను.
అలాగేనప్పా.
ఆహా, ఎగిరి తనమే తొక్కిన తనమే వాలుగున్నాను. ఎక్కడానికి ఏనుగులున్నాయి వాలుగున్నాను.
ఎక్కడానికి ఏనుగులున్నాయి
పండడానికి పాటి పుల్లున్నాయి వాలుగున్నాను.
పండడానికి పానుపులున్నాయి.
కూర్చొని కుర్చీలు గలవురా ఓలుగున్నాను. ఏమిరా,
మళ్ళీ గురువు అట్లే నిలబడుకుండేది
ఎవరు గురువు?
రామాంజుల.
అవునా, సరే సరే నిలబడదాం.
ఏయ్ ఇక్కడ
నువ్వు నానా నువ్వెలా ఉండాలి?
నువ్వేసమ్మా.
అదే ఎక్కిన తలమే తొక్కిన తలమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయడానికి రమ్మలు, పండడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు గలవరే కరెడ్డి వారికి.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు బాగా సంపాదించినావుపా.
అవును,
మీ కలిగిన సంతాన సౌభాగ్యమప్పా.
నాకున్న సంతాన సౌభాగ్యములు తలపొందరువా. ఏడు మంది కొట్టు కూళ్ళ సంపాద రెడ్డి వారి, ఆరు మంది కోటాలు సంపాద రెడ్డి వారి.
అక్కడ పెట్టుకోరా? లేదురా, నా ఇష్టమా?
నీ ఇష్టమేడా? బస్సు పెట్టుకు ఏమన్నా తెలవా? చూడు,
లేదులే, లేదు లేదులే, లే ఉండాది ఉండాదిలే ఉండాదిలే
దానికోసం వస్తాను, దానికోసం వస్తాను.
రెండింటికి.
మున్నూరు మంది జీతగాళ్ళు రా ఓడుగుండాలు. ఆరు మంది పాలు కాపులే ఓలుగుండాలు.
మంత్రి, ఏడు వందల కన్యకుమారులు, ఆరు మంది కోడాళ్ళు, నల్లరేగడ భూములు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలికాపులు, యాభై లక్షల చెరువులు, నల్లరేగడ భూములు, ఇటువంటి పరాక్రమ చేతగా ఓలుగుండాపురి పాలన చేస్తున్నాం రా.
ఆ కుమారులు, సరే, అవును, ఆ సరే, ఓహో, అవును, ఆ అలాగేనప్పా రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక నేను పుట్టిన వంశమేమో తెలుసు కదా.
అది గాక ఎటువంటి వంశమప్పా?
ఒకనాటి ఓ కులముల్లా పుట్టు పోతురెడ్డి
ఒకనాటి
రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అనే పేరు ఉంది. రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అనే పేరు ఉంది.
పేరు మంది నారాధలాగే
అవునా మహామంత్రి? ఒక నాటి కులముల పుట్టిన పోతురెడ్డిగా, రెడ్డి రెడ్డి సాయి రెడ్డిగా బడాయి కాపులుగా పేరు పొందిన రాఘవరెడ్డి అంటున్నారు.
పోతురెట్లుగా, అవును, ఆ అలాగేనప్పా రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక నేను అనునిత్యము కొలిసే దేవుడు ఎవరో తెలిసిన అలాగే వాళ్ళకి ఇచ్చమని
అది గాక ఎవరప్పా? సరే,
పొత్తు పుట్టినా పొత్తు కోకినా వాలుగుండాలి చూసమంటూ శివుని కొలిచేది శివరాజు. బుద్ధి రేఖలు కొలిగిన వాడు ఈశ్వర భక్తి. శివుని వరాన్న పుట్టినాడు రా శివరాఘవరెడ్డి. ఇప్పుడు మహామంత్రి,
ఏ పులి,
పొత్తు పుట్టిన పొత్తు కూకిన వాలుగుండాపురి పట్టణమున శివ శివ అంటూ శివదానము చేసే శివ రాఘవరెడ్లు విభూతి రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తుడు.
పొద్దు పుట్టిన ఊకిన పట్టణమున, అవును, ఓహో.
శివుని వరాన పట్టుకున్నాను శివ రాఘవరెడ్డి అని పేరు పొంది ఉన్నాను.
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవిందంటే గొంతు గోతురా వాళ్ళు నాలుగు తీసిన వాళ్ళు. ఏం నువ్వు
ఎలా అట్లా కసిపోస్తాండవా?
ఏం మీద పడితే కష్టపోయి సస్తారా? గోవిందాన్న వాడిని గొంతులు కోసేదమ్మా, నారాయణ వాడిని తీ నాలుక నాలుకలు తీసేదమ్మా.
పాయలే నేలకి పువ్వునా
మీరే అది
కత్తి తెగి పాయలే. బా ఏం కోపం ఉందిప్పా, కోడి పీ తినింటివేమే, దిక్కులేని కోపం వస్తుంది.
ఎవడు అయ్యన్ని లే ఎవరిని పట్టుకునే మాట్లాడు అయ్యన్ని రాయిలా అది అదుకోమంటే బయటికి పోతావే రావా
అంత లోపల తగ్గించు,
ఏమే
రెడ్డి అయినంత మాత్రాన పట్టుకొని కొట్టాలేమా,
అయ్యన్ని ఏమా
నీ బడాయి తగ్గించు.
నారాయణ స్వామి నాకే అడ్వాన్స్ చేసింది ఫోన్ పయ్య ఒకనికి కనపడి బండి వేసుకున్నానంటే
నేను వచ్చేసాను.
వీడిచ్చినంటే చాలులే నాకు. నేను కారు తోలుకుంటా.
మీ పని మీది అంతే కదరా, ఏమైనా అర్థం చేసుకోవచ్చు
చెరువు పక్కన ఇద్దరు పోండి అంతే.
అంతే. వెనక సీట్లు ఒకరు, ముందర సీట్లు ఒకరు.
ఏం రంగు అంతా చెడిపోయింది మూతికల్లా. మాకొద్దు.
ఇదే మాట మీద ఉంటావు నువ్వు.
సరే బా.
ఏమి ఇదే ఇదే ఉండగా వాళ్ళు కూడా అప్పుడు పట్టణమున ప్రజలలో రుసుకోచేమని ఉన్నారా?
ఏమిలే ఉండగా ಎಲ್ಲರೂ సుఖశాంతములతో ఆయన ఆరోగ్యములు తిన్నారప్పా.
అలాగనైతే నేను కొత్తగా కడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలగో మేదికములతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
సింహాసనం గంధములతో ఆ అలాగే అలంకరించానప్పా.
ఈ తక్షణమే కొలువు స్థాపనకి బయలుదేరవరు.
సరే.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు స్థాపన. కొలువు సావిటికి బయలుదేరడు రాఘవల. కొలువు సావిటికి చారు బత్తడు. కొలువు సావిటే కన్నల దూత రాఘవల. ఏం చేస్తారమ్మా?
ఏం చేయలే, ఖాళీగానే ఉన్నా.
ఖాళీగా ఉండేదానికి అబ్బాయి నిన్ను పద్దా పెట్టుకోలేదు.
ఇప్పుడు ఏం పడింది? నువ్వు వాడు కూర్చోన్నా, నేను నేను నిలబడుకుని ఏమైనా పనులు చెప్పాల? ఊరుకోకే ఉండదు. నిలబడుతున్నా వచ్చి నువ్వా
ఎందుకు మనిందే
వచ్చినా కదా ఎలా తిడతాండి అదేనే
వచ్చినా కదన్నా, వచ్చినా కదన్నావా?
వచ్చినా కదా బస్సులో ఆయన.
వచ్చినంత మాత్రమే సరిపోదవా? ఏదంటే వారు అలసిపోయి ఉన్నారు.
నిన్నెవరు పగులు బోకులు దామ్మనిందే అందుబాటుమా?
గోకులదామ కాదురా, రాజ్య
ఏ పులి పిలుచుకోపో
రాజ్య పరిపాలన చేసి నాయన రాజ్య పరిపాలన చేసి ఆ వెనకాల కూర్చోళ్ళు పట్టిన
మళ్ళా అలసిపోయినావు. నేను కాలు చాలిచ్చేసినానే పెద్దగా రాదు ఇప్పుడు.
రాదంటే ఈ ముద్ర రాదంటే వస్తుంది. గబ్బునా కొడుక, పనికి దొంగనా కొడుకు నువ్వు, పనికి దొంగనా కొడుకు వచ్చి పడితే వస్తుంది.
నిన్న ఎట్లా లాగుతూ
అదే మాట మరి నీకు.
అర్థం కదా. ఈ పక్క ఉండే ఒళ్ళ ఇట్లా ఇట్లా బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
టాయ్ మషా శివాజీకా
లే యాడంటారు కదా బాయ్,
సుమారుగా పెంచినావే
నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్ర రావాలి నువ్వు.
ఇట్లా.
అబ్బబ్బబ్బ నాయన తలారి, ఇంత బాగా పడుచున్నావు కదప్ప. ఇంతకు ముందు ఏం పని చేయొచ్చు అప్ప?
సుగుటూరుకి పక్క పందులు కడగతా అంటిప్ప.
పందులు కనుక చేస్తా నా వల్ల పడుచున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏ పందికి నాకు
కష్టమల్లా.
అహ్మదే, నేను కులపతి ఈ దినమున నా మనమనకు కోరిక తెలుసున్నాను.
అట్టి కోరిక ఏమిటప్పా?
ఆ రామలక్ష్మణ చెరువుల చెత్తకు వెళ్ళి నా కుమారులు చేస్తున్న సేద్యములు యాదే రీతిగా ఉన్నాయి ఇక్కడ కొని రావాలి.
వెళ్ళి అవునా? అలాగనే పోదాం పదప్పా.
అలాగే బయలుదేరదామా?
సరే, నేను కూడా రాల్లా.
నువ్వు కూడా రావాలి.
ఇద్దరు పోయేటిగా ఉంటే వద్దులే, నువ్వు ఇంటికాడే ఉండు, నేను పోయి కనుక్కొని వస్తా.
ఏమే ఏమిద్దరు ఏమి? నేను వస్తే భయమా నీకు?
వద్దు, ఓ వద్దు వద్దు, రెడ్డి పోయి చేద్దాలకి అటుకు అవసరమా? నేను పోతా, నేను పోయి అడిగేసి వస్తా.
అది అలాగనైతే ఇంకా ఏడా ఉన్నావా బావా?
ఆతలేవా టముకల ముత్త కే పోతే మాలే కపలే కమ తకలమ్మ తగమా కిల్ల కముతలే ఓడి కత్త మూల కత్త బాడికి దక్కాలే.
ఏంది నువ్వు పడతాను?
ఏమో నాకు తెలుసు.
రానప్పుడు ఎందుకు పడినావు? ఏం చేయడు నీకు చెప్పే. ఒళ్ళే పోవా
దువాకా మాతాలే.
అయ్యని పోదురా.
నాలుగు ముక్కాలకి స్టార్ట్ అయితే అది ఫోటో తక్కువ వచ్చేది. రెడ్డి మాటాలే ఆలకించాడు తలారి వాడు. ఏయ్ ఒరే పరువు పరువు నా బయలుదేరాడే తలారి వాడు. ఒరే ఆ వేళలో నా ఏయ్ గుప్పు గుప్పు నా బయలుదేరాడే తలారి వాడు. ఆ వేళలో నా అయ్యా గోదురెడ్డి.
రెడ్డి విడలే.